హాయ్ హలో అందరికీ welcome or welcome back to my channel. వంకాయ టమాటా కర్రీ చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఒకసారి నా స్టైల్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా బాండి పెట్టుకుని అందులో తాలింపు దినుసులు వేసుకోండి. తర్వాత అందులో ఉల్లిపాయ పచ్చిమిరకాయ వేయండి. నేనైతే 2 ఉల్లిపాయలు 3 పచ్చిమిరకాయలు సన్నగా కోసి అందులో యాడ్ చేశాను. ఇవి కొంచెం బాగా వేగాలి. అందులో కొంచెం నేను సాల్ట్ యాడ్ చేశాను. అంతలోకి నేను ఒక హాఫ్ కిలో వంకాయలు తీసుకొని సన్నగా కోసి ఉప్పు నీటిలో వేసి ఉంచుకున్నానండి. ఉప్పు నీటిలో వేసుకోండి, లేకపోతే కండ్రెక్కుతాయి వంకాయలు. ఇప్పుడు నేను ఆ వంకాయలు కూడా యాడ్ చేస్తున్నాను. ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉంచుకోండి. చూడండి ఎంత బాగా మగ్గిపోయాయో. ఇప్పుడు నేను ఒక 3 టమాటాలు సన్నగా కోసి పెట్టుకున్నాను, అవి కూడా యాడ్ చేస్తున్నాను. బాగా కలుపుకొని ఇంకొక 2 మినిట్స్ మూత పెట్టుకొని ఉంచండి, మగ్గిపోతాయి బాగా. మీకు ఇష్టమైతే ఇందులో అల్లం పేస్ట్ కూడా యాడ్ చేయొచ్చు, నేనైతే యాడ్ చేయట్లేదు. చూడండి టమాటా కొంచెం ఇంకా మగ్గాలి. ఇప్పుడు నేను ఒక 2 స్పూన్స్ కారం యాడ్ చేస్తున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోవచ్చు. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి అడుగంటకుండా.
అంతేనండి, రెడీ అయిపోయింది. రైస్లో చాలా బాగుంటుంది. మరిన్ని ఇలాంటి మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, గంట సింబల్ ప్రెస్ చేయండి, ఆల్లో పెట్టుకుని నా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. Bye bye.